ఉద్యోగ సంఘాలతో నేడు ప్రభుత్వం చర్చలు. అమరావతి, ఆంధ్రప్రభ, ఉద్యోగ సంఘాలను ఏపీ ప్రభుత్వం చర్చలకు పిలిచింది. తమ డిమాండ్లపై ఉద్యోగ సంఘాల నేతలతో శుక్రవారం ఉదయం మంత్రివర్గ ఉపసంఘం చర్చించనుంది. జీపీఎఫ్, జీఏసీ, సరెండర్ లీవ్, 11వ పిఆర్సీ నిధులు విడుదల చేయాలని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలు ఆందోళనలు చేస్తున్నాయి. ఈ నెల 27న చలో విజయవాడకు సైతం పిలుపునిచ్చాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వారిని చర్చలకు పిలిచింది. ఇదిలా ఉండగా ఉద్యోగులకు ప్రభుత్వం భారీగా బకాయిలు చెల్లించాల్సి ఉంది. వాటి కోసం వారు అడగడంలో తప్పేముందని ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. 12వ పిఆర్సీలో మధ్యంతర భృతి 30% చెల్లించాలని, రెండు డిఏల సొమ్ము ఇవ్వాల్సి ఉంది. అలాగే సిపిఎస్ ఉద్యోగులకు ఇవ్వాల్సిన డిఏలను 90% క్యాష్ రూపంలో ఇవ్వాలని చెబుతున్నారు. అంతేగాకుండా పిఎఫ్, ఎపీజీఎల్ఈ రుణాలు, క్లెయిములు, 11వ పిఆర్సీలో చెల్లించాల్సిన surrender leave encashment, medical reimbursement బకాయిలు కూడా ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. ఎన్నికల తర్వాత ఏ ప్రభుత్వం ఉంటుందో తెలియదు కదా. అందువల్ల ఈ ప్రభుత్వం లెక్కను ఈ ప్రభుత్వంతోనే తేల్చుకోవాలని ఉద్యోగులు భావిస్తున్నారు.